హాయ్ అండి, ఈరోజు నేను చెక్కలు చేస్తున్నానండి. వేయించిన శనగపప్పు బియ్యం, అది వేయించిన శనగపప్పు పిండి బియ్యం పిండితో చెక్కలు చేస్తున్నానండి. గ్లాసు వేయించిన శనగపప్పు, అదే పుట్నాల పప్పు అంటారు కదా అది. ఇప్పుడు దీన్ని మెత్తగా చేసేసుకుందాము. చెక్కల్లోకండి వెల్లుల్లిపాయ, అల్లము, పచ్చిమిర్చి పేస్ట్ చేసుకోవాలి. అంటే నేను కారం పొడి కారం వేయట్లేదు, ఈ పచ్చి ఈ పచ్చిమిరపకాయలు ప అల్లంతో చేస్తున్నాను. దీన్ని కూడా ముద్దగా చేసుకుందాము. బియ్యం పిండి అండి, నాలుగు గ్లాసులు బియ్యం పిండి. వేయించిన శనగపప్పు కూడా పొడి చేసాను, సరిపడా వేసుకుందామండి. వాము, జీలక జీలకర్ర, కరివేపాకు చిన్న చిన్న ముక్కలు, పచ్చిశనగపప్పు అండి నానబెట్టి ఉంచాను, నానబెట్టాను పచ్చిశనగపప్పు సరిపడా సరిపడా ఉప్పు. కొంచెం తక్కువే వేసుకుంటే బాగుంటుందండి ఉప్పు, మరీ ఎక్కువ వేసుకోకూడదు. వెన్నపూస, వెన్నపూస వేసుకుంటే చాలా కమ్మగా ఉంటాయండి చెక్కలు. సరిపడా వెన్నపూస వేసుకున్నాను. పచ్చిమిరపకాయ, అల్లం ఆడిపెట్టుకున్నాను కదండి. పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లిపాయ ఆడాను కదండి, ఇది కూడా వేసేసుకుందాం ఇందులో పిండిలోని. ఇప్పుడు దీన్ని అంతా కలిపేసుకుందామండి ముద్ద కింద. అదే అంటే ఎలా అంటే కొంచెం ముద్ద కింద ఎలా కలిపేస్తా కలిపేసుకుందాము. కొంచెం ఉంచాను కదండి వేయించిన శనగపిండి, అది కూడా వేసేసాను. అంటే బాగా గుల్లగుల్లగా బాగుంటాయని అది కూడా వేసేసాను. ఇంకా కలిపేసుకుందాము. కలిపేస్తున్నాను, ఉండలు లేకుండా కలిపేసుకోవాలండి. ఎలా అవ్వాలండి ఉండ. ఇప్పుడు ఇది వేడి నీళ్ళు వేసి కలుపుకుందాము. వేడి నీళ్ళు వేసుకుంటే గుల్లగా బాగుంటాయి.
చపాతీ పిండిలా కలిపేసుకుందామండి. సరిపడా నీళ్ళు వేసి ఇలా కలిపేసానండి పిండి అంతానే. మా వాడు కలుపుతున్నాడు, మా బుల్లిగాడు. చపాతీ పిండిలా కలిపేసుకోవాలి. ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసుకుందామండి. చిట్టి చిట్టి చేతులతో ఎలా చేస్తున్నాడు. చేస్తావా మా నాన్న? చేస్తావా చేస్తావా చేస్తావా? సరే, పది నిమిషాలు పక్కన పెట్టేశాను కదండి. ఇప్పుడు వీటిని ఉండలు చేసుకుందాం. మనం ఏ సైజులో చేసుకుంటామో చెక్కలు ఆ సైజులో చేసుకుందాము. ఉండలు చేసుకుని పెట్టుకుందాం. ముందు ముందు సగం పిండి చేసుకుందామండి. అన్నీ చేసుకోకూడదు, ఆరిపోతాయి. ఇలా చేసుకున్నానండి ఉండలు. కొంచెం పెద్ద సైజే చేశాను. మొన్న పెసరపప్పుతో చేసిన చిన్నవి చేశాను, ఇవాళ పెద్ద చేసుకున్నాను. అంటే ఎక్కువ కదండి, చిన్న అయితే అవ్వని పెద్ద చేస్తున్నాను. ఒక పా అదే ఒక కవర్ తీసుకున్నాను. ఇది చీరల కవర్ అండి ఇది. ఇప్పుడు వీటిని ఇలా పెట్టుకుందామండి. ఒకేసారి ఒక ఆరో ఏడో అయిపోతాయి, ఎనిమిదో ఓ ట్రిప్కి పన్నెండు అయిపోతాయండి. ఇలా పెట్టేసుకున్నానండి నేను. ఇప్పుడు ఈ పిండి మీద తడి క్లాత్ వేసేయాలండి. తడి క్లాత్ వేసేసి పెట్టుకోవాలి, ఎందుకంటే ఆరకుండానే. తడి క్లాత్ వేసాను నేను ఆరకుండానే. ఇప్పుడు దీని మీద ఇది ఈ కవర్ని ఇలా పెట్టుకుందాము. పెట్టుకొని మొన్న చేసినట్టే అండి, సేమ్ చేశాను కదా, సేమ్ లోట అండి. లోటతో మనం ఇలా ఫ్రెష్ చేసుకోవాలి చెక్కల్ని. ఫ్రెష్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు ఓ పేపర్ మీద వేసేసుకుందాము. పేపర్ మీద వేసేసుకుందాము. కొన్ని చేసుకుని ఆయిల్ పెట్టుకోవాలండి. ఆయిల్ వీట్ అవ్వాలి.
ఆయిల్ పెట్టానండి పొయ్యి మీద. ఇది తవుడు నూనె, అందుగురించి ఎర్రగా ఉంది. ఫిల్టర్ నూనె, తవుడు నూనె, అదే రైస్ బ్రాండ్ ఆయిల్ అంటారు కదా అది. ఆయిల్ పెట్టి పొయ్యి అంటించాను. ఇది బాగా కాగాలి. చూద్దామండి ఆయిల్ వేడవ్విందేమో. ఈగానే పైకి రావాలి. ఇంకొంచెం ఒక్కొక్క ఐదు నిమిషాలు ఆయిల్ కాగాలి. ఆయిల్ వేడవ్విందండి. ఇప్పుడు ఈ చెక్కలు వేసేసుకుందాము. పైకి రావాలి. అలాగా అన్నీ వదిలేసుకుందాం. ఇలా అయిపోయిందండి. వాయి తీసేద్దాము. మొన్న పెసరపప్పుతో చేశాను కదండి, పండగ కదండి, అందుగురించి చేస్తున్నాను. మొన్న చేశాను ఇవాళని. అంటే ఈ సంవత్సరం జంతికలు నొక్కలేకండి వేయట్లేదు, ఇవి అయితే బాగున్నాయి అని చెప్పి చేస్తున్నాను. ఒక గిన్నెలో వేసేసుకుందాము, తర్వాత క్యాన్లో వేసుకుందామండి. ముందు ఒక గిన్నెలో వేసేస్తున్నాను. అలాగే మొత్తం అన్నీ చేసుకొని రెడీగా పెట్టుకున్నాం, అన్నీ వేసేసుకుందామండి. వేయించిన శనగపిండి బియ్యం పిండితో చెక్కలు రెడీ అయిపోయినాయండి. పప్పు చెక్కలు చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఇలా వచ్చినాయండి, బాగా స్మూత్గా వచ్చినాయి. పండగ కదండి చేశాను. మొన్న ఏమో పెసరపప్పు చెక్కలు చేశాను కదండి, ఇవాళేమో శనగపప్పుతో చేశాను. శనగ వేపిన శనగపిండి బియ్యం పిండితోటి పండగ స్పెషల్ చెక్కలు రెడీ అయిపోయినాయండి, పప్పు చెక్కలు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియపరచండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్.